Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఇంట్లో ఫంక్షన్స్ ఉండడం వల్ల మేము ఊరెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను ఊరెళ్తున్నాను కాబట్టి లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంట్లో టూ ఫంక్షన్స్ ఉన్నాయి, రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే ఏ శారీ కట్టుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది హడావుడి స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడైతే శారీస్ అన్నీ నేను తీసి బయట పెట్టేశాను, ఏమేమి తీసుకెళ్ళాలో ఊరికి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము మొన్న సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అప్పటిది ఇది. మీరు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని ఫుల్గా చూడండి. చూడండి, మొత్తం బయట తీసేసి నేనైతే శారీస్ కొన్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే రెండు ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అంటే ఆ మాత్రం హడావుడి ఉంటుంది కదా మనకి. నేనైతే ఈ శారీ తీసుకుందాము అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ. ఇలా శారీస్ అన్నీ నేను తీసి బయట పెట్టి ఏమేమి తీసుకెళ్ళాలో ప్యాకింగ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ నా వంట కూడా పూర్తవుతుంది. ఏమేమి చేశాను, ఎలా ఊరెళ్ళాము అనేది మొత్తం మీరు బ్లాగ్ చూసి. అండ్ sareesshopping కూడా చేసాము ఫ్రెండ్స్. ఊరు వెళ్ళాక చేసాము షాపింగ్ అనేది మనం వీడియో. ఒక శారీ కూడా తీసుకున్నాను నేనైతే ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ని మీరు ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. అండ్ ఈ శారీ కూడా స్టిచ్ చేయించుకోవాలి. ఈ శారీకి అయితే ఒక స్టోరీ ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో మీకు మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ శారీ అనేది, ఈ శారీ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఇది కూడా తీసుకెళ్దాము అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒకటి, ఇది దీని స్టోరీ వచ్చేసి నేను నెక్స్ట్ బ్లాగ్లో మీకు షేర్ చేస్తాను నేను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని పిల్లల బట్టలు తీసేసాను ముందుగా, కొన్ని పార్టీ వేర్వి ఇంట్లో ఉంటే అవి, ఇంకొన్ని షాపింగ్స్ అయితే ఊరెళ్ళాక చేయాలి. మళ్ళీ కొన్ని పిల్లలకి బట్టలు, sareesshopping మీరు బ్లాగ్ లాస్ట్లో నేను చూపిస్తాను చూడండి. మొన్న నేను చార్మినార్ షాపింగ్ చూశాను చేశాను చెప్పాను కదా ఫ్రెండ్స్, అవన్నీ తీసేసాను. ఇప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలో బ్యాంగిల్స్ అండ్ మెహందీ తీసుకున్నాను నేనైతే, అది కూడా నేను ఫంక్షన్లో వేసుకుందామని. అని చూడండి, ఇది కూడా ఇవి కొన్ని, వీటిలో కొన్ని తీసుకెళ్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకెళ్ళాను నేను, వీటిలో కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్తాను అంతే. బ్యాంగిల్స్ అంటే జ్యువెలరీ అన్నీ తీసుకెళ్తాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ నేను ఉగ్గాని చేశాను ఫ్రెండ్స్. ఉగ్గాని మీలో ఎంతమందికి తెలుసు? మరమరాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దానితో మనం తెలంగాణ స్టైల్లో చేయొచ్చు. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో మీకు కావాలంటే కామెంట్ చేయండి నాకు, నేను ఫుల్ బ్లాగ్ పెడతాను నెక్స్ట్ టైం ఇప్పుడు చేసినప్పుడు. ఫుల్ రెసిపీ ఉగ్గాని రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రే లంచ్ కూడా చేసేసాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పిల్లలకి స్నాక్స్ చేశాను, స్వీట్ కార్న్ చేశాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని వంటలు నేను ఇంట్లోనే చేసి వెళ్తున్నాను మా వారి కోసం. రైస్ కూడా వండేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోంగూర చికెన్, ఇది కూడా ఒక టూ త్రీ డేస్ మనకు ఉంటుంది కాబట్టి నేనైతే గోంగూర చికెన్ కూడా చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదైతే నేను ఈవినింగ్ టైంలో కొన్ని చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ కూడా చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే టూ త్రీ డేస్ మా వారికి లంచ్కి ఇబ్బంది ఉండదని నేను స్పెషల్స్ అన్నీ చేసేసి వెళ్ళాను ఊరికి.
గోంగూర చికెన్ ఇది కూడా చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు టూ త్రీ డేస్ మనకి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. నెక్స్ట్ డే మనకి ఈ రోజు కోసం చేశాను ఫ్రెండ్స్ ఈ గ్రేవీ కర్రీ అనేది. ఊరెళ్తున్నాం కాబట్టి అందరూ తినేలా ఉండేలా ఉండాలని ఈ కర్రీ చేసేసాను నేనైతే. అండ్ మీలో ఎంతమంది సంక్రాంతి హాలిడేస్కి ఊరెళ్ళారు, పండగ ఎలా చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పటికే అయిపోయి ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా లంచ్ అయితే ఇదే చేసేసాను ఫ్రెండ్స్. నేనైతే గోంగూర చికెన్ చేశాను అండ్ చికెన్ గ్రేవీ కర్రీ చేశాను, రెండు రెసిపీస్ చేశాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కాబట్టి నేను luggagepacking అన్నీ చేసుకుంటూనే వంటలు చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్లో చూడండి నేను sareesshopping చేశాను, చూసేయండి. నెక్స్ట్ చూడండి ఇంకా ప్యాకింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా బస్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా వెళ్ళేసాము, వెళ్ళాము, బయలుదేరాము ఫ్రెండ్స్. నైట్ టెన్ ఓ క్లాక్కి బయలుదేరాము. చూడండి ఇక్కడ మా అబ్బాయి అయితే అలాగే ఇంకా పడుకోవట్లేదు. పిల్లలు అల్లరైతే ఇంకా తెలిసిందే కదా, అమ్మమ్మ వాళ్ళు ఊరికి వెళ్తున్నామంటేనే వాళ్ళకు అదో హ్యాపీనెస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వచ్చేసాము ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే మా నాన్నగారు అయితే మాకు పూరి తీసుకొచ్చారు బ్రేక్ఫాస్ట్ తెమ్మంటే. ఇవి రెడీమేడ్వి దొరుకుతాయంట. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం అసలు. ఈ పూరి అయితే నేను ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. చూడండి ఆయిల్ వేడయ్యాక ఫస్ట్ వచ్చేసి మనం ఈ పూరీలు అనేవి నార్మల్గానే పూరీలు ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేస్ చేసుకోవాలి అంతే. బాగున్నాయి ఫ్రెండ్స్, పర్లేదు ట్రై చేయొచ్చు ఈ పూరీ రెసిపీ. రెడీమేడ్ పూరి ఇంట్లో చేసినట్టేలాగే ఉన్నాయి, కానీ కొంచెం బాగా పొంగాయి ఫ్రెండ్స్, నచ్చాయి, పర్లేదు తినొచ్చు అనిపించింది. ఇలా మొత్తం నేను ఫ్యామిలీ మెంబర్స్కి పిల్లలందరికీ నేను పూరీలు అనేవి ఫ్రై చేసి పెట్టేశాను. మొత్తం అన్నీ ఫ్రై చేసేసి పిక్కిలు ఉంటే పచ్చడితో వేసేసి తినేసాము ఫ్రెండ్స్. కర్రీ ఏమీ కూరగాయలు లేవు, తెచ్చుకోవాలి. ఓన్లీ సింపుల్గా పూరి అనేది బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మేమైతే నెక్స్ట్ వచ్చేసి శారీ షాపింగ్కి వెళ్ళాము ఫ్రెండ్స్. షాపింగ్కి వెళ్ళాము, ఇంట్లో కొన్ని పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా షాపింగ్కి వెళ్ళాము. పెళ్ళి ఉంది కాబట్టి చీర ఏం శారీస్ తీసుకున్నాను అనేది చూడండి మీరు. పూరీలు చూడండి ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో మనకి. ఇలా వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలి ఫ్రెండ్స్, లేదంటే గట్టి పడిపోతాయి. ఇవి రెడీమేడ్వి కాబట్టి గట్టి పడిపోతాయి. సాఫ్ట్గానే వచ్చాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది మా ఊళ్ళోనే షాపింగ్ ఫ్రెండ్స్. శారీ షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ ఏమేమి శారీ సెలెక్ట్ చేసుకోవాలో అనేది అస్సలు అర్థం అవ్వలేదు ఫ్రెండ్స్ నాకు. ఫస్ట్ అయితే ఇదొకటి చూశాను ఫ్రెండ్స్, కానీ పర్లేదు పర్లేదు అనిపించింది. నెక్స్ట్ ఇంకా కొన్ని డిజైన్స్ ఉంటాయి అవి చూసేసాను. సిల్క్ శారీస్ అంట, పట్టు శారీస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీస్, ఇలా చాలా రకాలు చూసాము ఫ్రెండ్స్. కానీ నాకైతే ఒకటి తీసుకున్నాము. లాస్ట్కి వచ్చేసి నేనైతే చూడండి మీరు ఏ ఏం శారీస్ తీసుకున్నా అనేది నాకు కామెంట్లో కింద గెస్ చేసి చెప్పండి మీరు. ఎన్ని శారీస్ ఉన్నాయంటే అసలు అబ్బో, శారీ షాపింగ్ వెళ్తేనే ఆడవాళ్ళకు అదో పెద్ద గిఫ్ట్ లాంటిది.
అసలు sareesshopping అంటేనే అసలు చాలా టైం పడుతుంది కదా. ఇక్కడ చాలా రకాల మోడల్స్ తీశారు, చూసాము. అన్నీ చూసి లాస్ట్లో అయితే నేనైతే ఫస్ట్ ఇది తీసుకుందాము అనుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇది తీసుకుందాము అనుకున్నాను, కానీ ఇది తీసుకోలేదు. ఇలాంటి డిజైన్ నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే ఇది తీసుకోలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్క్ శారీస్లో చూసాము. వర్క్ శారీస్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను నేనైతే రిసెప్షన్ కోసమని. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగానే ఉంది, రీజనబుల్గా వచ్చింది మనకి. ఇది కూడా టూ థౌజండ్ అనుకుంటా పడింది ఇది, కానీ ఇది తీసుకోలేదు నేనైతే. నెక్స్ట్ ఇంకోటి చూసాము, అది తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ మా పిల్లలు అయితే అది తీసుకో మమ్మీ, ఇది తీసుకో మమ్మీ అన్నీ సెలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళైతే అసలు మాకేం కొంటావు, మాకేం తీసుకుంటావు, ఎప్పుడు నీకేనా అన్నట్టుగా చెప్పు కూర్చున్నారు డల్గా. ఎప్పుడు నీకేనా అన్నట్టుగా చెప్పు కూర్చున్నారు డల్గా. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకో మోడల్ డిజైన్ శారీస్ చూశాను నేనైతే, కానీ ఇవేమీ నచ్చలేదు. నేనైతే లాస్ట్కి వచ్చేసి వర్క్ శారీస్ ఇక్కడ చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ శారీని నేను తీసుకున్నాను. ఇదైతే లైట్ వెయిట్గా ఉంది, కలర్ కూడా బాగుంది. ఈ కలర్ నాకు లేదని నేను సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఈ కలరు తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉయ్యాల ఉంటే అక్కడ మా పిల్లలు అందరు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. అసలు హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళ ఇష్టం. ఇంకా చూడండి ఎలా ఉయ్యాల ఊగుతూ ఇలా ఆడుకుంటున్నారో. చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను నేనైతే. ఇక్కడ నేను కూడా ఎక్కి ఆడుకున్నాను ఫ్రెండ్స్ వీళ్ళతో. చూడండి కొంచెంసేపు నన్ను కూడా ఊపారు వీళ్ళిద్దరు అయితే, ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలా ఇక్కడైతే సిటీస్లో కుదరదు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి ఏమైనా చేయాలంటే. పిల్లలకి ఊరెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ ఉంటాయి మనకి. చూసేయండి చూడండి. నెక్స్ట్ మేము కూడా కొంచెంసేపు ఆడుకున్నాము పిల్లలతో. ఆడుకున్నాక లంచ్ మొత్తం చేసేసాక sareesshopping కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా వ్లాగ్స్ పెడతాను, మ్యారేజ్ వెడ్డింగ్ సిరీస్వి వ్లాగ్స్. మీరు ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి నేను కూడా ఇంకా కొంచెంసేపు వీళ్ళతో ఆడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకు కూడా అదో ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పిల్లలతో కలిసి ఆడుకోవడము. నాకైతే మా పిల్లలు ఇప్పుడు చూడండి ఎలా అసలు అల్లరి చేస్తారంటే అలా చేస్తారు. అంతే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పెళ్లి కూతురు చేసాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు రాసాము ఫ్రెండ్స్. అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. బ్లాగ్ని ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి మీరు. ఓకే, అందరికీ bye friends, take care, bye.